గైస్, విజయవాడలో కొంతమంది పార్టీ శ్రేణులు, అభిమానులు బాలయ్య బాబు గారిని అయితే కలవడం జరిగిందనమాట. సో చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అనంతరం ఇలా విజయవాడకు సంబంధించినటువంటి ఒక హోటల్లో బాలయ్య బాబు గారిని ఇట్లా కొంతమంది పార్టీకి సంబంధించిన శ్రేణులు, ప్రముఖులు కలవడం జరిగిందనమాట. సో ఇక్కడ బాలయ్య బాబు గారి షర్ట్ మాత్రం హైలైట్గా ఉందనేది చెప్పుకోవచ్చు. సో ఆ షర్ట్ పైన ఆ సింహాన్ని చూస్తూ ఉంటే నిజంగా సూపర్బ్ అనిపించింది. అండ్ ఇది గైస్ ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్. అంటే NBK 109కు సంబంధించి త్వరలోనే షూటింగ్లో జాయిన్ అవబోతున్నారు బాలయ్య బాబు గారు. అండ్ ఇక షూటింగ్లో జాయిన్ అయిన తర్వాత ఈ మూవీకి సంబంధించిన టైటిల్ని కూడా త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నారంటూ కూడా తెలుస్తోంది. సో మరి అన్నీ అనుకున్నట్టు జరిగితే దసరా బరిలో అయితే ఈ చిత్రం అయితే నిలిచే అవకాశం అయితే ఉందన్నమాట. అక్టోబర్లో రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. So that's all for today. నేను మీ Venkat Yadav, and for more related videos please follow this channel. Bye guys.